Hi friends, welcome to our channel. కథలో ఒక ఊహించని సంఘటన జరగటంతో అతిపెద్ద మలుపే వచ్చిందని చెప్పాలి. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆ సూపర్ ట్విస్ట్ ఏంటి అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని అయితే తన జాబ్ పర్పస్ మీద అలా వెళ్తూ నడుస్తూ ఉంటుంది. అవని అక్క, ఆగక్క, నిన్నే అక్క పిలిచేది అని చెప్పేసి ఎక్కడో చివరి నుంచి అయితే ఒక గొంతు వినిపిస్తూ ఉండటంతో అవని వెనక్కి తిరిగి చూస్తుంది. భరత్, నువ్వా? ఇంతకాలం ఏమైపోయావురా? మొన్నెప్పుడో ఒకసారి కలిసావు, అమ్మ ఎక్కడో ఉందని అన్నావు, నువ్వేమో జాబ్ పర్పస్ మీద అని చెప్పేసి 5 నిమిషాలు కూడా మాట్లాడుకోకుండా వెళ్ళిపోయావు. ఏంట్రా ఇప్పుడు అమ్మ ఎలా ఉంది, నువ్వెక్కడుంటున్నావు అని అనగానే, అమ్మ బానే ఉందక్క, సిటీ అవుట్కట్స్లో అమ్మ ఉంది, నేను ఇక్కడేమో ఫ్రెండ్ రూమ్లో ఉన్నాను, ఏదైనా జాబ్ వెతుక్కుందామని చెప్పేసి సెట్ చేస్తున్నాను. ఇక నీకోసం ఇంటికి వెళ్తే నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయావని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారు. ఇక కమల్ గారు, ఇదిగో నువ్వెక్కడ వర్క్ చేస్తున్నావో ఆ లొకేషన్ నాతో చెప్పడంతో నీ దగ్గరికి పరుగు పరుగున వస్తున్నాను అని అనగానే, అవునారా, సరే అయితే నాకు అమ్మని చూడాలి అనిపిస్తుంది అని అనగానే, అసలు అమ్మ నిన్నే కలవద్దనిందక్క, మా కారణం చేత నీ లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అని అనింది. అక్క నీకో విషయం చెప్పాలి, నువ్వు ఆ ఇంటి నుంచి వచ్చేస్తే ఇంతకీ నువ్వెక్కడుంటున్నావక్క? నీతో మాట్లాడాలంటే నాకు మొబైల్ నెంబర్ కూడా కావాలక్క నీది అని అనగానే, నేను తెలిసిన బాబాయ్ ఇంట్లో ఉంటున్నాను, బాబాయ్ గారి నెంబర్ ఇస్తాను నోట్ చేసుకో అని అనగానే, సరేనక్క, మా ఫ్రెండు ఏదో జాబ్ ఉంది అని చెప్పాడు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఉంటానక్క అని అనగానే, నీతో వచ్చే గొడవే ఇదిరా భరత్, వస్తావు 5 నిమిషాలు కూడా మాట్లాడుకోకుండా వెళ్ళిపోతావు, సరే అయితే ఏదో జాబ్ పర్పస్ మీద అంటున్నావు కదా, నెగ్లెక్ట్ చేయకూడదు వెళ్ళు అని చెప్పేసి ఇక అవని అయితే తన పని తాను చేసుకొని అమ్మ ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉందని తెలిసింది, ఇదొక్కటి నాకు చాలు అని చెప్పేసేసి అవని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి పార్వతి, పెళ్లి కొడుకు వాళ్ళు తప్పకుండా ఆ కొద్ది సమయమే కాబట్టి మీ పెద్ద కోడలు రావాలి, వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్లో చూసుకోవటానికి నర్సులను పెట్టండి, పెళ్ళి అనేది కూడా ఎప్పుడో ఒకసారే కదా వస్తుంది, ఇక పెళ్ళి అనేది తంతు ఎంతసేపు జరుగుతుంది చెప్పండి, మహా అయితే 2-3 గంటలు, ఆ టైం కూడా మీ పెద్ద కోడలు రాకపోతే చూసిన జనాల దగ్గర బాగోదు కదండి అని చెప్పేసేసి వాళ్ళైతే ప్రణతికి కొన్ని నగలు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇక పార్వతితో ప్రతి ఒక్కరూ కూడా అవని వదిన రావాల్సిందే అని చెప్పేసి అనటంతో అవని ప్లేస్లో మరో అమ్మాయిని తీసుకుని వచ్చి మా పెద్ద కొడులోని పరిచయం చేస్తాను అని చెప్పేసి పార్వతి చెప్పంగానే ఇక పల్లవికి ఈ పల్లవికి శ్రీయాకి మొహం అయితే వెలిగిపోతూ ఉంటుంది. అమ్మయ్య, అత్తయ్య గారు పెద్ద కోడల్ని రాణిస్తాను అంటే ఏమో అనుకున్నాం అని చెప్పేసి ఇద్దరి తోటి కోడళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అవును, ఆ అమ్మాయి అక్షయ్ పక్కన తన భార్యగా నటిస్తుంది. పెళ్లిలో చేయవలసిన తంతులన్నీ కూడా తానే చేస్తుంది. 1 వీక్ అయితే వాళ్ళందరూ కూడా లండన్ వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఎవరికి ఎటువంటి నిజాలు తెలియవు కదండి అని అనగానే అక్షయ్ కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున తన తల్లి కాళ్ళ మీద అయితే పడిపోతాడు. అమ్మా, నన్ను క్షమించమ్మా, నా భార్య స్థానంలో మరో అమ్మాయిని నేను చూడలేను. అది నటనగా అయినా నిజంగా అయినా నువ్వు ఏమైనా అనుకో అమ్మా, కానీ నా భార్యగా మాత్రం నా పక్కన మరో అమ్మాయిని నేను ఊహించుకోలేను. చెల్లెలు పెళ్ళికి, నా చెల్లెలు పెళ్ళికి నా భార్య లేకపోయినా పర్వాలేదు, కానీ మరొక అమ్మాయితోటి చేయవలసిన తంతులన్నీ కూడా మరో అమ్మాయితో చెయ్యాలి అంటే నేను చచ్చిపోయిన వాడితోనే సమానం అని చెప్పేసి అక్షయ్ అయితే బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పార్వతి, ఇప్పుడు నీకు సంతోషమా? ఇప్పుడు నీకు ఆనందమా? అనవసరంగా వాడిని ఎందుకని అంత బాధ పెడుతున్నావు? ఏవడైనా ఒప్పుకుంటాడా అని చెప్పేసేసి అంటూ ఉండంగా ఇక పార్వతి కూడా బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక పార్వతి ఆలోచిస్తూ ఉండంగా పెళ్ళికి అవనిని రమ్మని చెప్పటమే ఒక ఉపాయంగా అనిపిస్తుంది. అక్షయ్ కళ్ళల్లో ఏనాడు అంత కన్నీళ్ళను చూడలేదు, వాడి ముఖంలో బాధను కూడా చూడలేదు అని చెప్పేసేసి పార్వతి అయితే నేనైతే అవనిని పెళ్ళికి రమ్మని చెప్పేసి పిలవను, కాబట్టి మీలో ఎవరైనా వెళ్ళి పిలుచుకోండి, నాకు అభ్యంతరం లేదు అని చెప్పేసి పార్వతి చెప్పంగానే ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ నేను నా కొడుకే వెళ్తాం నా కోడని రమ్మని చెప్పటానికి అని చెప్పేసేసి, నాన్న అక్షయ్ మనం వెళ్దాం పదండ్రా అని అనగానే, వద్దు నాన్న, అవని నేను చెప్తే నా మాట తప్పకుండా వింటుంది, కాబట్టి నేను ఒక్కరినే వెళ్ళి అవనిని పెళ్ళికి పిలిపిస్తాను అని చెప్పేసి అక్షయ్ తిన్నగా వెళ్ళి ఇక వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు, దయాకర్ ఇంటికి. ఇక వెంటనే అక్షయ్ రావటంతో అవని రండి కూర్చోండి, మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి వాటర్ అయితే ఇస్తుంది. అవని, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రణతి పెళ్ళికి నువ్వు రావాలి అని కోరుకుంటున్నారు, కాబట్టి నువ్వు పెళ్ళికి తప్పకుండా రావాలి. ఎందుకంటే నేను కూడా చెప్పాను కదా చెల్లెలు పెళ్ళి నీ చేతుల మీదుగా జరగాలి అని, పెళ్లి కొడుకు వాళ్ళు కూడా పెద్ద కొడలు తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అక్షయ్ చెప్పంగానే, సరేనండి మీ మాట ప్రకారం నేను పెళ్ళికి తప్పకుండా రావాలి అని అనుకుంటున్నాను. ఇక పెళ్ళికి ఏమని రావాలి? శుభలేఖ ఇచ్చినందుకు తూతూ మంత్రంగా ఏదో ఒక రిలేషన్షిప్ పెట్టుకొని రమ్మంటారా, లేకపోతే మన ఆరాధ్య ట్యూషన్ టీచర్గా రమ్మంటారా, ఆ ఇంటి పెద్ద కొడలుగా రమ్మంటారా? చెప్పండి. మళ్ళీ నలుగురిలో ఏమని పరిచయం చేసుకోవాలో తెలియకపోతే అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. పెళ్ళి ఎంతో కాదు, తెల్లారితేనే పెళ్ళి కదా, త్వరగా చెప్పండి అని చెప్పేసేసి అవని చెప్పంగానే, అదేంటవని ఆ రకంగా మాట్లాడుతున్నావు అని అనగానే, చూడండి మిమ్మల్ని పంపించిన వాళ్ళకి చెప్పండి, నేను పెళ్ళికి రావాలి అంటే అది ఇక ఆ ఇంటి పెద్ద కోడలుగా మాత్రమే అని చెప్పేసేసి అవని చెప్పంగానే ఇక అక్షయ్ ఏమీ మాట్లాడుకోకుండా వెళ్ళిపోతాడు. అన్నయ్య వదిన ఒప్పుకుందా? పెళ్ళికి రావడానికి వదిన ఒప్పుకుందా అని చెప్పేసేసి ఇక శ్రీకర్ వాళ్ళు అడుగుతూ ఉండగా ఒప్పుకుంది, కాకపోతే ఒక కండిషన్ పెట్టింది అవని అని చెప్పి అనగానే ఏంటా కండిషన్ అన్నయ్య అని అనగానే అవని పెళ్ళికి రావాలి అంటే తనని ఆ ఇంటి పెద్ద కొడలుగా మాత్రమే పరిచయం చేయమని చెప్పింది అని చెప్పటంతో పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న పల్లవి, చూశారా అత్తయ్య, అక్షయ్ బావగారిని పంపించంగానే ఆ అవని అక్కకి ఎంత కొమ్ములు వచ్చేశాయో, ఆల్రెడీ ట్యూషన్ టీచర్గా పరిచయం చేసుకుంది, ఇప్పుడు పెద్ద కొడలుగా పరిచయం చేసుకోవాలి అంటే అవని అక్క దృష్టిలో ఈ పెళ్ళి జరగాలనా లేకపోతే పెళ్ళి అర్ధాంతరంగా ఆగిపోవాలనా ఈ రకంగా ప్రయత్నం చేస్తుంది అని అనగానే అది తెలివైన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది పల్లవి. ఒకసారి ట్యూషన్ టీచర్గా మరోసారి ఇంటి కోడలుగా పరిచయం చేస్తే అవతల వాళ్ళు ఏమనుకుంటారు, ప్రణతి పెళ్లి జరగకూడదని అనుకుంటా తను అంతలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసేసి ఇక రావక్కర్లేదు అవని రావక్కర్లేదు, కావాల్సి వస్తే పెళ్లి వాళ్ళకు ఏదో ఒకటి నేను నచ్చ చెప్తాను, పెద్ద కోడల హోదాలో మాత్రం అవని నేను ఇంటికి రప్పించను అని చెప్పేసేసి పార్వతి లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక్కడ వచ్చేసేసి శ్రీకర్ వచ్చి ఇక మన కమల్ వచ్చేసేసి, అవును పెళ్ళికి పని వాళ్ళను చాలామందికి మనం చెప్పుకున్నాం కదా, అందులో ఒక ఇద్దరిని తీసేద్దాం అనుకుంటున్నాం అన్నయ్య అని చెప్పేసి అనగానే, అదేంట్రా కమల్ ఇద్దరిని తీసేస్తే మనకేం వస్తుంది అని చెప్పేసి అనగానే, పెళ్ళికి వదిన వచ్చేసేసి ఆరాధ్య ట్యూషన్ టీచర్గా రావాలని కోరుకుంటుంది కదా, మరి మన పెళ్ళాలని ఎందుకన్నయ్యా అలా ఫ్రీగా వదిలేయటం, అందుకోసమే పల్లవిని పని మనిషిగా నేను పరిచయం చేయాలి అనుకుంటున్నాను. అందరికీ కూడా కాఫీలు, టిఫిన్లు, కూల్ డ్రింకులు ఇస్తూ ఉంటుంది. సో పని వాళ్ళని ఇద్దరిని మానేయమని చెప్పేసేసి పని వాళ్ళ గెటప్లో పల్లవిని పెడితే సరిపోతుంది నా లెక్క, ఏమంటావు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకే ఇంత మండితే మా వదిన నీకన్నా ముందొచ్చింది, 10 ఏళ్ళు ఈ ఇంట్లో కోడలుగా ఉంది, అటువంటి వదినని పట్టుకొని ట్యూషన్ టీచర్ అంటే మండదా అని చెప్పేసేసి ఇక మన కమల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ కమల్ ఒకడు ప్రతిసారి నాకు అడ్డుపడుతూ ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే ట్యూషన్ టీచర్గా కూడా నేను ఈసారి వెళ్ళను అని చెప్పేసి ఆవని అనుకుంటూ ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్షయ్ పెళ్ళికి డెకరేషన్ వాళ్ళని పిలిపించేసేసి మన అవని ఫ్లవర్ బొకేలో వర్క్ చేస్తుంది కదా, వాళ్ళకే కాంట్రాక్ట్ ఇవ్వటంతో అవనీతో పాటు మరో ముగ్గురు వచ్చి పెళ్లి మండపానికి మొత్తానికి కూడా డెకరేషన్ అయితే చేస్తారు. అవని వచ్చేసేసి ఇక తప్పదు కాబట్టి, అది తన డ్యూటీ కాబట్టి ఆ రకంగా అయితే అక్కడికైతే వస్తుంది. ఇక మరోపక్క ప్రణతి తను ప్రేమించిన ప్రశాంత్కి ఎన్నో ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటుంది. ఎన్నో ఫోన్ కాల్స్ చేస్తూ ఉండగా తను మాత్రం ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటాడు. ఇదేంటిది, పెళ్లి టయానికి ఏదో ఒకటి ప్లాన్ చేస్తానని చెప్పి మెసేజ్ చేశాడు కదా, కానీ ఇప్పుడేంటి నా ఫోన్ని లిఫ్ట్ చేయటం లేదు. అవును, నా ఫ్రెండ్కి కాల్ చేస్తాను అని చెప్పేసేసి, ఏ నీకు ప్రశాంత్ ఎక్కడైనా కనిపించాడా? ఈరోజు నా పెళ్ళి, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, అదేంటే ప్రశాంత్ కొత్త మూవీ రిలీజ్ అయింది వెళ్ళాలి అని చెప్పేసేసి ఇప్పుడే కదా మూవీకి బయలుదేరుదాము, అటునుంచి అటు బిర్యానీకి కూడా వెళ్దాము అని వాళ్ళల్లో గ్యాంగ్ అందరూ పరిచయం చేసుకున్నారు, ప్లాన్ చేసుకున్నారు అని అనగానే మన ప్రణతి గుండె జారిపోతుంది. ప్రశాంత్ చేతిలో తను మోసపోయాను అని చెప్పేసేసి తనకైతే అర్థమవుతుంది. కానీ ప్రశాంత్ చేతిలో మోసపోయినప్పటికీ కూడా ఎదురుగా ఉన్న పెళ్లి కొడుకు చేత తాళి కట్టించుకోవటానికి నా మనసు నాకు అంగీకరించటం లేదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పేసేసి ఇక మన ప్రణతి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. చివరాఖరకు పెళ్లి కూతురుగా ప్రణతిని పీటల మీద కూడా కూర్చోపెట్టడం అయితే జరుగుతుంది. అంతేకాదు ఇక అక్కడేమో అవనీని వచ్చేసేసి ఇక వాళ్ళు చూసి, నువ్వు ట్యూషన్ టీచర్వే కదమ్మా, దగ్గరుండి డెకరేషన్ చేయిస్తున్నావు చేపిస్తున్నావు ఏంటి అని అనగానే, ఇది నా పార్ట్ టైం వర్క్ మేడం అని చెప్పేసి అనగానే, అవునా, నీలాంటి ఆడవాళ్ళని చూస్తుంటుంటే నాకు చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది. ఒక పక్క పిల్లలకి ట్యూషన్ చెప్పుకోవటం, మరో పక్క నీ ఫ్యామిలీని చూసుకోవటం, మరో పక్క ఈ రకంగా పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేయించటం, నిజంగా ఆడవాళ్లకు భూదేవి అంత ఓపిక సహనం ఇచ్చారని భగవంతుడు అంటాడు. నిన్ను చూస్తుంటుంటేనే నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే ఇక అవని thanks అండి అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఏంటండి మీ పెద్ద కోడలు ఎక్కడా అని అనగానే, ఆల్రెడీ హాస్పిటల్ నుంచి బయలుదేరిందంటండి, ముహూర్తం టైం కల్లా వచ్చేస్తుంది. ఇక నేను అక్షింతలు వేసి ఆశీర్వదించకపోతే ఎలాగ అత్తయ్య గారు, ముహూర్తం టైం కల్లా మీరు వస్తాను, మీరు ముందు బయలుదేరండి అని చెప్పిందండి అని పార్వతి అనగానే, ఓ అవునా, ముహూర్తం టైం కల్లా వచ్చేస్తుందా, అలా అయితే పర్వాలేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్షయ్ వాళ్ళందరూ కూడా ప్రణతిని చూస్తూ ఉంటారు. ప్రణతి ముఖంలో బాధ కనిపిస్తుంది, చాలా బెంగ కూడా కనిపిస్తుంది. కానీ ప్రణతి పెళ్లిలో ఎందుకని చెప్పేసి ఇలా ఉంది అని చెప్పేసి వీళ్ళందరూ అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అవని వచ్చేసేసి అలా డెకరేషన్ చేస్తూ ఉండంగా తన తమ్ముడు భరత్ని అయితే చూస్తుంది. భరత్ నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పేసి అనగానే, నిన్న జాబ్ కోసం వెతికాం కదా అక్క, కాకపోతే అంత త్వరగా జాబ్స్ ఏమీ దొరకటం లేదు. అంతలోకి పార్ట్ టైంగా ఇక్కడ లైటింగ్కి, అంతేకాకుండా క్యాటరింగ్ పనులు దగ్గరుండి చూసుకోమని చెప్పేసేసి పంపించారు. రోజుకి 1000 రూపాయల దాకా ఇస్తామన్నారక్క, ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి వచ్చాను అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఎవరికంటా కనబడుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు అని అనగానే, ఆ అలాగేనక్క అలాగే అని చెప్పేసి భరత్ తన పనినైతే తాను చేసుకుంటూ ఉంటాడు. ప్రణతిని చీర మార్చడం కోసం తీసుకుని వెళ్ళంగానే ఈ గ్యాప్లో ప్రణతి ఏమైందమ్మా, ఎందుకలా బాధపడుతున్నావు అని అనగానే, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు వదినా, ఈ పెళ్లి చేసుకుంటే నేను తప్పకుండా ఊరు వెళ్ళిన తర్వాత, లండన్ వెళ్ళిపోయిన తర్వాత నా ప్రాణాన్ని తీసుకుంటాను. ఇక మీకు ఈ ప్రణతి ఎప్పుడూ కంటికి కనిపించదు వదినా, కంటికి కనిపించదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతుంది అవని. అమ్మ ప్రణతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను వదినా, వాడు నన్ను మోసం చేశాడు. పెళ్ళి అని చెప్పి వాడు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని నాకింత బాధను మిగిల్చాడు. అలానే ఇప్పుడు పీటల మీద కూర్చున్న అబ్బాయిని నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఈ పెళ్లిని నువ్వు ఆపద్దు, నువ్వు ఏ ప్రయత్నాలు చేయొద్దు దినా, ఎందుకంటే ఇప్పటికే ఇంట్లో వాళ్ళందరూ కూడా నేను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఈ పెళ్లి నువ్వు ఆపడానికి గనక ప్రయత్నం చేస్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి అవని దగ్గర ప్రామిస్ తీసుకుని వెళ్ళిపోతుంది ప్రణతి. ఇక ప్రణతి ఏమీ లేదు, నలుగురిలోనూ తాలిబొట్టు కట్టించుకుంటాను, ఆ తర్వాత వచ్చేసేసి ఇక వెంటనే లండన్ వెళ్ళిపోయిన తర్వాత కూతురు అత్తారింట్లో ఆనందంగా కాపురం చేసుకుని ఉందనుకుంటారు, కానీ ప్రాణాలతో లేదు అని తెలుస్తుంది. అంతే కదా అని చెప్పేసి ప్రణతి వెళ్ళి మళ్ళీ చీర మార్చుకొని పీటల మీద అయితే కూర్చుంటుంది. పీటల మీద కూర్చున్నప్పుడు తనకి తెలియకోకుండానే కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక తాళిబొట్టు కట్టే సమయానికి ప్రణతి కళ్ళమట కన్నీళ్లు వచ్చి తాళిబొట్టు కట్టబోయే అబ్బాయి పెళ్లి కొడుకు పాదాల మీద అయితే పడతాయి. పెళ్లి కొడుకు తాళిబొట్టు కట్టడు. ఇక వెంటనే ఏమైంది నాన్న తాళి కట్టు అని అనగానే పెళ్లి కూతురు ఏడుస్తుంది. పెళ్లి కూతురికి బహుశా ఈ పెళ్లి ఇష్టం లేదనుకుంటా మమ్మీ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ కూడా పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఈ పెళ్లి ప్రణతికి ఇష్టం లేకపోవడం ఏంటి? మా అమ్మాయికి ఇష్టమే వదిన గారు, చిన్నపిల్ల కదా, పెళ్ళనేసరికి కొంచెం భయపడిపోయి కంగారు పడిపోతున్నట్టుంది, అంతే నువ్వు తాళి కట్టు బాబు అని అనగానే ఇక వెంటనే ప్రణతి ఒక్కసారిగా లేచి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని గట్టిగా చెప్పడంతో అవతల పెళ్లి కొడుకు వాళ్ళు యువతల వీళ్ళు అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అవని అక్షయ్ వచ్చి, అమ్మ ప్రణతి మా మాట వినమ్మా, మా మాట విను, ఏంటమ్మా ఇదంతా కూడా అని అనగానే అక్కడ ఉన్న దీపపు కుందు ఉంటుంది కదా, దాన్ని తీసుకుని పొట్టలో పొడుచుకోవాలి అనుకుంటూ ఉంటే అవని ఆపుతూ ఉంటుంది. వదిన నన్ను ఆపద్దు వదిన, నన్ను చచ్చిపోనివ్వు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కమల వాళ్ళు వదిన వదలకు వదిన, నువ్వు గట్టిగా అలానే పట్టుకో, ప్రణతి ఏంటమ్మా ఈ పిచ్చి పని అని చెప్పేసి అందరూ కూడా ప్రణతినైతే కాపాడుతారు. ఇదేంటిది వీళ్ళందరూ కూడా ట్యూషన్ టీచర్ని పట్టుకొని వదినా వదినా అంటున్నారు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే టైం కార్డ్ అవని, నువ్వు చూడటం కొంచెం ఆలస్యం అయితే ఈ పాటికి ప్రణతికి ఏమయ్యేదో అని చెప్పేసేసి ఇక అక్షయ్ అవని భార్యాభర్తలుగా సేద తీరుతూ ఒక్కసారిగా దగ్గరగా ఉంటారు. అప్పుడు అర్థమవుతుంది అక్షయ్ వాళ్ళ భార్యే అవని అని చెప్పేసేసి. ఇంతలో వీళ్ళు నిజం తెలుసుకుంటారు. ఇక నువ్వెవరిని ప్రేమించావు అని చెప్పేసేసి, ఎందుకు ఇదంతా ముందు మాకు చెప్పలేదు, ప్రేమించిన వాడు ఎక్కడా అని అనగానే, చూడండి రాజేంద్ర ప్రసాద్ గారు, మా అబ్బాయి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అన్నది కాదు, కానీ ఈ రోజుల్లో ఆ అమ్మాయి ప్రేమించిందని తెలిస్తే ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేయటమే తల్లిదండ్రులుగా మీ యొక్క గౌరవం నిలబడుతుంది. లేకపోతే తను లండన్ వెళ్ళిన తర్వాతైనా ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ చెప్పండి అని చెప్పేసి అనగానే, అమ్మ ధైర్యంగా చెప్పు, నువ్వు ప్రేమించిన వాడు ఎక్కడా అని అనగానే, పాపం నేను ప్రేమించిన వాడిని తీసుకొని వస్తే నాతో పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, కాకపోతే నన్ను ప్రేమించిన వాడే నన్ను మోసం చేసాడని తెలిస్తే నేను ఇంకా తలదించుకోవాల్సి వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా ప్రణతి, నేను ప్రేమించిన వ్యక్తి ఎవరంటే అది అది అని చెప్పేసి గుడి దగ్గర ఎవరో ఆకతాయికులు చున్నీ లాగుతూ ఉంటే భరత్ ప్రణతిని కాపాడుతాడు కదా, భరత్ని అక్కడ చూసి ఇతనే నేను ప్రేమించిన అబ్బాయి అని చెప్పేసి భరత్ని అయితే చూపిస్తుంది మన ప్రణతి. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భరత్ను చూపించడంతో ప్రతి ఒక్కరూ షాకీ అయితే గురి అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో భరత్ తోటి ప్రణతికి పెళ్లి కాబోతుందా, కథలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.